ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనము నుండి చివరి వరకు అందులోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. ఈ పత్రికకు ఇది ముగింపు అధ్యాయం. ప్రభు దినమునకు సంబంధించిన వివరణ మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నూతన నిబంధనలోని ప్రభువు రాకడకు సంబంధించిన భావములను అర్థం చేసుకునవలసి ఉంది. పాత నిబంధనలో యూదులు కాలమును రెండు యుగాలుగా విభజించారు. ప్రస్తుతం ఉన్న కాలం పూర్తిగా చెడ్డదని, రానయున్న కాలము స్వర్ణయుగమని వారి భావం. ఈ రెండు యుగముల మధ్య సంభవించున్నదే ప్రభువు దినం. అది భయంకరమైనది. ఆ దినమున పాత యుగము అంతరించి నూతన యుగము ఆరంభమగునని యూదుల విశ్వాసము. ప్రభు దినం యొక్క ముఖ్య లక్షణములు అది అకస్మాత్తుగా ఊహించని సమయంలో వచ్చును. విశ్వములో భయంకరమైన సంభవములు చోటు చేసుకొనును. అది తీర్పు కాలం అని గ్రహించవచ్చు. నూతన నిబంధన రచయితలు పాత నిబంధనలోని ప్రభువు దినమును యేసుక్రీస్తు రెండవ రాకడతో జతపరిచారు. పౌలు చెప్పిన సంఘటనలను అక్షరార్థంగా తీసుకోనక్కరలేదు. అవి అభిప్రాయ దృశ్యము దృశ్యములుగా చిత్రీకరించబడినవి. కానీ ఒకటి మాత్రం వాస్తవం.
ప్రభువు తప్పక వస్తాడు. ఎప్పుడు వస్తాడో తెలుసుకోవాలన్న ఆసక్తి మానవులకు ఉండుట సహజమే. యేసుక్రీస్తే తన రాకడను గురించి ఎవరికి తెలియదని, తనకు కూడా తెలియదని, దేవునికి మాత్రమే తెలుసని స్పష్టపరిచాడు. అయినను ఆనాటి క్రైస్తవ విశ్వాసులు ప్రభువు రాకడకు సంబంధించిన వివిధ ఊహాగానాలు, అంచనాలు చేయుట మానలేదు. దానికి పౌలు జవాబిస్తూ ఈ వాక్యాన్ని రచించాడు. ప్రభువు రాకడ ఆకస్మికంగా సంభవిస్తుందని పౌలు ప్రకటించాడు. అది రాత్రివేళ దొంగ వచ్చినట్లు ఉంటుందని జ్ఞాపకం చేశాడు. కనుక విశ్వాసులు మెలకువగా ఉండి ప్రభువు రాకడకు కనిపెట్టాలని హెచ్చరిక చేశాడు. సిద్ధపడని వారికి ఆకస్మిక నాశనము తటస్థించును. ఎందుకనగా నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచు పాపములోనే చీకటిలోనే జీవించువారు శిక్ష తప్పించుకొనలేరు. ప్రభువు రాకడ గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదనలు వచ్చినట్లు ఆకస్మికంగా వచ్చును. చీకటిలో ఉన్న వారి మీదికి శిక్ష వచ్చును. విశ్వాసులు వెలుగు సంబంధులు, పగటి సంబంధులునై ఉండాలి. అనగా నిద్రపోక మెలకువగా ఉండాలి, మత్తులు కాకుండా ఉండాలి. ఆత్మలు నిద్రమత్తు లేక మత్తు పానీయాల మత్తులో నిద్రపోక మేలుకొని ఉండాలి. దానికి తగిన విధంగా విశ్వాసము, ప్రేమలను ఖచ్చితంగా ఈ లోకంలో కలిగి ఉండాలి. ఇవి మనలను చీకటి సంబంధుల నుండి కాపాడును. మనము రక్షణ పొందుటకు పిలువబడ్డాము. లోకస్తులు, అవిశ్వాసులు నిద్రమత్తులో మత్తు పానీయాల మత్తులో తూలుతూ పాపమునకు బానిసలగుట వలన ప్రభు దినమున వారు ఉగ్రత పాలు కావలసి వచ్చునని హెచ్చరించాడు. విశ్వాసులు సజీవులైనను మృతులైనను క్రీస్తుతో కూడా జీవించుటకే ఆయన మనందరి కొరకు మృతి నొంది తిరిగి లేచాడు. ఒకరిని ఒకరు ఆదరించుకొనుచు క్షేమాభివృద్ధి నొందుచు ప్రభువు రాకడకు సిద్ధపడుడని సూచించాడు. అయితే పౌలు ఈ అధ్యాయంలో సత్క్రైస్తవ జీవమునకు సత్క్రైస్తవ జీవనమునకు సంబంధించిన అనేక సూచనలు వరుసగా తెలియజేస్తూ థెస్సలొనీకయులను విశ్వాస జీవితమునకు పురికొల్పుచున్నాడు. సంఘ నాయకులను, బోధకులను గౌరవించి ఘనపరచాలి. వారు దేవుని పనిని చేయుచున్నారు కనుక ఘనతకు పాత్రులు. ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలి.
అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పాలి. ధైర్యం చెడిన వారిని ధైర్యపరచాలి. బలహీనులకు చేయూతనీయాలి. అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి ఉండాలి. కీడునకు ప్రతికీడు చేయరాదు. ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించాలి. సంతోషంగా ఉండుడి, ప్రార్థన చేయుడి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యం చేయవద్దు, మేలైన దానిని చేయుడి, ప్రతి విధమైన కీడుకు దూరముగా ఉండుడి అని క్రైస్తవ విశ్వాస జీవితంలో అనుదినము పాటించవలసిన సత్క్రైస్తవ జీవన సూత్రాలు విపులంగా తెలియచేశాడు. ప్రియ సోదరి సోదరులారా, ఇక ముగింపులో పౌలు ఆత్మీయ తండ్రిగా తన ఆత్మీయ పిల్లలైన థెస్సలొనీకయుల కొరకు ప్రార్థిస్తున్నాడు. వారిని దేవుడు సంపూర్ణంగా పరిశుద్ధపరచాలని, వారి ఆత్మ, జీవితము, శరీరము ప్రభువు రాకడ వరకు నిందారహితముగా కాపాడవలెనని ప్రార్థిస్తున్నాడు. కనుక పౌలు ఆశ తన విశ్వాసులు సంపూర్ణ పరిశుద్ధ స్థితిని పొందుకోవాలి, దానిని నమ్మకస్తుడైన దేవుడు తప్పక నెరవేర్చునని విశ్వసిస్తున్నాడు. తమ కొరకు ప్రార్థించమని వారికి మనవి చేశాడు. క్రైస్తవులు ఒకరి కొరకు ఒకరు ప్రార్థించి క్షేమాభివృద్ధి పొందాలి. పౌలుకు ఇతరుల ప్రార్థనలు అవసరమై ఉన్నవి. పవిత్రమైన ముద్దు సమాధానమునకు సూచన. అది నిష్కలంకమైనదై ఉండాలి. సహోదరులందరికీ వందనము తెలుపుడి. సహోదరులందరికీ ఈ పత్రిక చదివి వినిపించాలని ఆజ్ఞాపించాడు. చివరిగా ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడయుండునని దీవెనతో ఈ మొదటి పత్రిక ముగించాడు. ప్రియ సోదరి సోదరులారా, రెండవ పత్రికను గూర్చి రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా ప్రభువ, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా కూడా మీరు కాపాడారు. అన్ని విషయాలలో మీ కృప చూపి మీ యొక్క నాయన ప్రేమను బట్టి, మీ యొక్క ఆశీర్వాద బలమును బట్టి ఇంతవరకు నడిపించినందుకు మీకు స్తోత్రములు.
ఇక ముందు కూడా ప్రభువా, మీ సన్నిధి, మీ ప్రత్యక్షతలో మమ్మను జ్ఞాపకం చేసుకుని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతిదినము నాయన శ్రద్ధ కలిగి వింటున్న మా మా బిడ్డలను మీరు దీవించండి. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత, శోధనల చేత బహుబాధపడుచున్న బిడ్డలకు విడుదల కలిగించండి. అంతేకాకుండా ప్రభువా, సమస్యలు, సుడిగుండం లాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న బిడ్డలను ప్రభువా మీరు లేవనెత్తమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డలు అనేకులున్నారు. వారికి త్వరగా మంచి సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని, మీ నామమునకు మహిమ కలిగించుకొనమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.